గ్రామ సభ ద్వారా ఈ ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించుకుంది కాబట్టి ఈ ప్రజాపాలన గ్రామ సభ దానికోసం చేయడం. దీనికి పెద్దలు విశిష్టగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారు, అదేవిధంగా పెద్దలు యువ నాయకుడు 2 నెలల్ని 8 మండలాలు అక్కడ భువనగిరి 7 మండలాలు 17 మండలాలు మొత్తం ఇక్కడ వచ్చిన మా అక్క జిల్లాలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం తల్లి సోనియమ్మ అభయహస్తం 6 గ్యారెంటీలు ఏదైతే మనం ఎలక్షన్ల ముందు ఇచ్చినామో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ రేపు జనవరి 26 తారీఖు నుంచి మీకు అద్భుతమైనటువంటి మీ అందరి ఆమోదయోగ్యమైనటువంటి 4 పథకాలను మీకు అందించబోతుంది. గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్క స్కీమ్ లో ఎవరైతే అర్హులుండ్రో ప్రతి చివరి అర్హుల వరకు ఈ పథకం అందాలి. ఇందులో రాజకీయాలకు కానీ పైరవులకు తావు లేకుండా గ్రామ సభల ద్వారా మీ సమక్షంలోనే ఎంపిక చేయడం కోసం ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినాం. నిజంగా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత మంచి పథకాలు తీసుకోలే. ఇలా తెలంగాణ ప్రజల కోసం, రైతన్నల కోసం, మహిళల కోసం, నిరుద్యోగుల కోసం, యువకుల కోసం సంక్షేమ పథకాలు అందించడంలో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులంతా కూడా ప్రజాపాలన ద్వారా రేపు జనవరి 26 తారీఖు నుంచి ఈ సంక్షేమ పథకాలు మీకు అందియాలని ఆలోచన చేస్తున్నాం. నిజంగా ఏ ప్రభుత్వం కూడా ఆలోచన చేయలే. రైతుల కోసం, రైతన్నల కోసం పెట్టుబడి సాయంగా గతంలో రైతు బంధిస్తే ఇప్పుడు మనం రైతు భరోసాగా రైతన్న అండ ఉండాలి, రైతు అప్పులపాలు కావద్దని చెప్పి ఎకరాకు 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నాడు. అదే కాకుండా భూమి లేని వ్యవసాయ కూలీలకు కూడా సాయం చేయాలి. భూమి ఉన్న సాయం చేస్తున్నాం, మరి భూమి లేకుండా వ్యవసాయ కూలీలుగా ఉన్న వాళ్ళకు కూడా ఎకరాకు సంవత్సరానికి 12,000 రూపాయలు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఆత్మ భరోసా ద్వారా ఈ గుండాల మండలంలో సుమారు ఇప్పటికీ 60 మంది లిస్టు పేరు వచ్చింది. అంటే భూమి లేకుండా వాళ్ళు ఏదైతే ఎన్ఆర్జీఎస్ జాతీయ ఉపాధి పథకం మనందరం కరువు పని అంటాం, ఆ కరువు పనిలో 20 రోజులు ఏదైతే పనిచేసినటువంటి భూమి లేని కూలీలకు కూడా ఈ పథకం వర్తింపజేస్తుంది. మరి గుండాల మండలంలో ఇప్పటికీ 60 మందిని గుర్తించినాం. ఆ 60 పేర్లు మేము ముందు చదువుతాం. అల్లెవరైతే భూమి లేకుండా ఎవరైతే జాతీయ ఉపాధి పథకం పోతారో వాళ్ళు పేరు రాకపోతే ఇక్కడనే హెల్ప్ డెస్క్ ద్వారా మీ పేరు నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా గతంలో చాలా మంది రైతు భరోసా విషయంలో మాకు 10 ఎకరాలు ఉంది, మేము 2 ఎకరాలు నాటు పెట్టినాం, మాకు ఇస్తారా ఇలా కాదు. ఏదైతే వ్యవసాయానికి యోగ్యం లేదో ఇందాక పెద్దలు చెప్పినట్టుగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు రియల్ ఎస్టేట్ భూములకు, కొండలకు, గుట్టలకు, ఇండ్ల జాగాలకు ఉన్న భూములకు తప్ప అది కూడా మీ గ్రామంలో 60 ఎకరాలు వచ్చింది. ఆ 60 ఎకరాల మినహా గతంలో ఎవరికైతే రైతు బంధు పడ్డదో వాళ్ళందరికీ ఎకరాకు 12,000 రూపాయలు మన ప్రభుత్వం అందించబోతుంది. ఇటు వ్యవసాయదారులకు, ఇటు వ్యవసాయ కూలీలకు కూడా ఇద్దరికి ఆత్మీయ భరోసా ద్వారా, ఆ రైతు భరోసా ద్వారా మన ప్రభుత్వం ఇద్దరికి న్యాయం చేస్తుంది. తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, తెలంగాణ వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మాకు రేషన్ కార్డులు వస్తాయి, మాకు ఇల్లు వస్తాయి అని చెప్పి కొట్లాడి తెచ్చుకో. తెలంగాణలో 10 ఏళ్ళు కూడా ఒక్క ఇల్లు రాలే, మరి రేషన్ కార్డు రాలే. మనం ఇక్కడ మన అమ్మాయి పెళ్లి చేస్తే వేరే ఊరు పోతే తెల్లారే రేషన్ కార్డు కట్ అయింది. మరి మనం కోడలు చేసుకుంటే 10 ఏళ్లలో రేషన్ కార్డు రాలే. పెళ్ళైన పిల్లలకు కూడా ఆ రేషన్ కార్డు ఉన్నా దాంట్లో పిల్లల పేరు ఎక్కాలంటే మరి 10 ఏళ్లలో రాలే. మీకు ఎలక్షన్ల ముందు మాట ఇచ్చినాం, మీరందరూ ప్రభుత్వాన్ని నమ్మిరు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నమ్మకం మీద మీ బిడ్డగా నా కోట్లేసి గెలిపించారు. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం కాబట్టి ఏదైతే అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానమో, రేషన్ కార్డు ఇస్తానమో ఆ మాట ప్రకారం రేపు 26 తారీఖు నుంచి మీకు ఇవ్వబోతున్నాం. ఈ యొక్క సుమారు గుండాల మండలంలోనే కొత్త రేషన్ కార్డులు 266 మందికి మనం ఇవ్వబోతున్నాం. 266 కొత్త రేషన్ కార్డులతో పాటు గతంలో ఉన్నటువంటి 70 రేషన్ కార్డులు ఉన్నాయి. అందులో మీ పిల్లల పేర్లు కూడా నమోదు చేయడానికి ఆ 236 కొత్త, 70 పాత రేషన్ కార్డులో పేరు నమోదు కోసం మన ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. రేపు 26 తారీఖు నుంచి మీకు అమలు చేయబోతున్నాం. అదేవిధంగా ఏదైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో ఈ మండలంలో సుమారు 236 మంది ఇందిరమ్మ ఇళ్లకు ఎలిజిబుల్ అని చెప్పి సర్వే ద్వారా తేలింది. అంటే 236 మంది మీరు దరఖాస్తు చేసుకున్నారు. ఆ 236 కూడా ఇల్లు లేకుండా, అంటే పెంకుటిల్లో, గూనిల్లో, లేకపోతే కవర్ కప్పుకునిల్లో వాళ్ళు ఇల్లు ఎలిజిబుల్ అని చెప్పి ఇంటి స్థలం ఉన్నోళ్ళు 236 మంది మీరు అర్హులు వెళ్ళారు. అదేవిధంగా ఇల్లు జాగా అవసరం ఉండి ఫ్లాట్ లేని వాళ్ళు కూడా ఈ మండలంలో ఈ ఒక గుండాల టౌన్ లో 22 మంది లబ్ధిదారులు లేరు. అందుకే ఒక్కొక్కటిగా ఆలోచన చేసి ఈ ఆలేరు నియోజకవర్గానికి మన ప్రభుత్వం 3500 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసింది. దాంట్లో ఈ గుండాల మండలానికి తప్పకుండా అత్యధికంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని మాటిస్తున్నా. పెద్దలు చెప్పినట్టుగా ప్రియారిటీ ప్రకారం ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇద్దాం. కానీ మొదటి దిశగా ఎవరైతే భర్తలు కోల్పోయిన వాళ్ళు, వితంతులుగా ఉన్న వాళ్ళు, వికలాంగులు ఉన్న వాళ్ళు, సఫాయి కార్మికులకు వాళ్ళు మొదటి విడతగా ఇచ్చి ఈ 4 సంవత్సరాలు తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ప్రతి అర్హులకు ఇస్తాం. పోయిన సంవత్సరం 3500 ఇల్లు, ఇప్పుడు మార్చి వస్తే మళ్ళీ మరొక సంవత్సరం వస్తుంది. 2 సంవత్సరాల్లో 7000 ఇండ్లు, సుమారు ప్రతి గ్రామానికి 40-50 ఇండ్లు ఇచ్చే కార్యక్రమం. గుండాల మండలానికి మొదటి దఫాలోనే 50-60 ఇండ్లు ఇస్తా అని చెప్పి మీకు మాట ఇస్తున్నాం.
ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీ అందరి ఆశీర్వాదంతో ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు పెద్దపీట వేసిండు. ఏ పథకం తెచ్చినా మా అక్క చెల్లెల పేరు వేస్తున్నాం. ఎందుకంటే మహిళలైతేనే ఆ ఇంటిని పోషిస్తారు, ఆ ఇంటిని సక్రమంగా ఆ ఇంట్లో ఉన్నటువంటి అభివృద్ధి కోసం పాటుపడతారని చెప్పి మహిళలకు పెద్దపీట వేసి ఇలా మహిళల కోసం ఉచిత ఆర్టీసీ బస్ కోసం 200-300 కోట్లు నెలకు కడుతున్నాం. మీ అందరు తెలుసు, మీ ఇళ్లలో ప్రతి ఇంటికి 200 వరకు ఉచిత 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. మీరు కరెంటు బిల్ కడుతురా అమ్మా? ఇళ్ళలో కడుతురా? మీకు మాకు కదా కరెంటు బిల్ వచ్చిందా? ఎందుకు తల్లి నీకెందుకు రాలేదా? సరే చూస్తా, ఇప్పుడే అధికారులు చెప్తా, మా ఎండి గారు చెప్తా, ఎండి గారు ఆమె పేరు రాసుకోండి. మరి ముసలమ్మ 50 యూనిట్ల కంటే ఎక్కువ రాని, ఎందుకంటే ఏసీ లేదు, లేకపోతే ఫ్రిడ్జ్ లేదు. ఎండి గారు ఉన్నారా? ఆ అమ్మ రాసుకో, ముసలమ్మ పేరు రాసుకో. అదే విధంగా అదే కాకుండా ఇంకా సంక్షేమ పథకాలు అందించడంలో మన ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం. మీరు గత 10 ఏళ్లలో చూస్తున్నారు, ఎప్పుడన్నా తల్లి ఇటునేలా అమ్మ 10 ఏళ్లలో ఎప్పుడన్నా మీ గ్రామం వచ్చి మీ గ్రామ పంచాయతీ దగ్గర మీ మధ్యలో ఇలా ప్రభుత్వ యంత్రాంగం, జిల్లా అధికారులే, జిల్లా కలెక్టరే, ఆ డిఆర్డిఓ గారు, సిఓ గారు, ఎంఓ గారు, ఎండిఓ గారు, మీరు ఎత్తైతే ప్రేమించి ఓట్లేసిన మీ బిడ్డ ఎమ్మెల్యే గారు మీ తానికి వచ్చి అమ్మ మీకేం కావాలో దరఖాస్తు చేసుకున్నంత పాలన వచ్చిందంటే ఇది మీ అందరి దయ వల్లనే, మీ అందరి ఓట్లేయడం వల్లనే, మీరు మార్పు కోరుకున్నారు కాబట్టి ఈ సంక్షేమ పథకాలను మన ప్రభుత్వం మీకు అందిస్తుంది. ఎవరు కూడా ఆధారపడద్దు. మీ అందరికి నేను మాటిస్తున్నా, మీ బిడ్డగా నేను ప్రతి ఒక్కటి అమలుపరిచి మీకు ఎవరైతే అర్హులుండో వాటిని అన్నింటినీ మీకు అందిస్తా. ఎవరో లిస్ట్ లో పేరు రాకపోతే అయ్యో ఇదే ఫైనల్ లిస్టు మాకు రాకపోయని చెప్పి ఎవరు నిరాశ పడద్దు. ఇది రేషన్ కార్డులు అనేది, ఇందిరమ్మ ఇల్లు అనేది నిరంతర ప్రక్రియ. భూమి ఉన్న ప్రతి రైతుకు రైతు భరోసా వస్తుంది. ఎవరైతే భూమి లేని వ్యవసాయ కూలీలలో సంవత్సరానికి 12,000 వస్తాయి. ఇది నిర్భయంగా ధైర్యంగా ఎవరైతే రాలేదో ఈ 4 పథకాల కలిసి అర్హతలున్న వాళ్ళు ఇక్కడ హెల్ప్ డెస్క్ లో మీరంతా కూడా నమోదు చేసుకోవాలి. మరి మీ బిడ్డగా నన్ను గెలిపించారు. రేపు స్థానిక సంస్థల్లో కూడా మనం మళ్ళీ మీ తనకు వస్తా, మీకు సంక్షేమ పథకాలు అందిస్తా. ఖచ్చితంగా ఎవరైతే పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని మీరు ఆదరించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఆలేరంటేనే అభివృద్ధిలో ముందుకు పోతుంది కాబట్టి ఏదైతే మనం కూర్చున్న ప్లేస్ లో ఈ మండలంలో ఉన్నటువంటి యువకులు కానీ, ఈ మండలంలో మేధావులు కూడా చదువుకోవడానికి వాళ్ళకు అన్ని విధాల బుక్స్ కానీ అందుబాటులో ఉండాలని మన చైర్మన్ గారు, గ్రంథాల చైర్మన్ అభయ్ చిస్తి గారు కూడా ఇక్కడ మంచి బిల్డింగ్ కట్టబోతున్నాడు.
ఇలా యాదాద్రి భువనగిరిని గుండాలనే బిల్డింగ్ మన గుండాల కట్టబోతున్నాం కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఒక్కొక్కటిగా ప్రభుత్వ స్కీమ్లను మీరు పార్టీలకు అతీతంగా ఎవరి తానుకో పోయి ఏ లీడర్ను అడగాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మీ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి ఎవరు కూడా అధైర్యపడద్దని చెప్పి తెలియజేస్తూ ఇంకా రెండు మూడు గ్రామాలని పెద్దలు కలెక్టర్ గారు కూడా ఇంకా చాలా గ్రామాలు తిరిగింది కాబట్టి దీంట్లో ఎవ్వరు కూడా ఆపోపోతూ ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, సంక్షేమాలు మీ అందరికి చేరేంత వరకు కూడా మీ వెన్నంటుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సభకు మరొకసారి ఇంత పెద్ద ఎత్తున.